ఒక గేట్ ఎత్తాం అన్నప్పుడే భారీ చేరికలు జరిగాయి. ఇప్పుడు అధిష్టానమే మొత్తం గేట్లన్నీ ఎత్తేయండి అంటోంది. సో ఇంకెంతమంది చేరతారో కదా. రియాలిటీలో పరిస్థితి ఎలా లేదు. మండల స్థాయిలో మరో పార్టీ వాళ్ళకి కండువా కప్పుతుంటేనే కాంగ్రెస్ నేతలు రగిలిపోతున్నారు. పగోడిని ఎలా చేర్చుకుంటామా అనేస్తున్నారు. ఈ లెక్కన మున్ముందు కాంగ్రెస్ చేరికల్లో రచ్చ జరగబోతున్నట్టేనా? వలసలు అంత ఈజీగా సాగవా?
గేట్ ఓపెన్ అయింది మిత్రమా, గేట్ ఓపెన్ చేసా, ఒక్క గేట్ తెరిచిన మొత్తం తెరవాలి. ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన, వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
గేట్లెత్తండి, ఎవరినీ అడ్డుకోకండి. నాడు పీసీసీ, నేడు ఏఐసీసీ స్టేట్మెంట్. చేరే వాళ్ళకి ఆఫర్లు, మరి ఉన్నవాళ్లకు జెండా మోసిన క్యాడర్ ఊరుకోవాల్సిందేనా? టార్గెట్ పద్నాలుగు కాదిప్పుడు, టార్గెట్ పదిహేను. తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలకు పదిహేను గెలుచుకోవాలనే లక్ష్యం నిర్దేశించింది కాంగ్రెస్ అధిష్టానం. అంటే బీజేపీ బీఆర్ఎస్ కు కలిసి కేవలం ఒక్క సీటే మిగలాలి అన్నది కాంగ్రెస్ అంతిమ లక్ష్యం. బీఆర్ఎస్ కు ఈ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రానివ్వబోమని ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేశారు. దీనర్థం బీజేపీ మాత్రమే ఒక్క సీటు గెలుస్తుందని చెప్పడమే. ఈ లక్ష్యం నెరవేరాలంటే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ముందు కనిపిస్తున్న దారి చేరికలే. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా సరే ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ బలంగానే ఉంది. ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారినా ఇంకా ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలున్నారు. నియోజకవర్గాల్లో ఇప్పటికీ రెండో స్థానంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీనే. మరికొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. సో ఈ రెండు పార్టీల నుంచి నేతలను చేర్చుకుంటే ఆటోమేటిక్గా బీఆర్ఎస్ బీజేపీ బలహీనపడి లోక్సభ ఎన్నికల్లో పదిహేను సీట్లు గెలవచ్చు అనేది కాంగ్రెస్ వ్యూహం. కానీ ఈ వ్యూహానికి కాంగ్రెస్ నేతలే అడ్డుపడుతున్నారు. పగోడిని రానిచ్చేదే లేదని తేల్చి చెబుతున్నారు. ఇన్నాళ్లు కొట్లాడి ఇప్పుడు కండువ కప్పి తీసుకురావాలా అని విరుచుకుపడుతున్నారు. ఇప్పటికే జిల్లాల్లో నానా రభస జరుగుతోంది.
ఓరుగల్లు కాంగ్రెస్లో అయితే వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. కొత్త పాత నేతల అనుచరుల మధ్య అగ్గిరాజుకుంటోంది. పార్లమెంట్ ఎన్నికల వేళ హస్తరేఖలు చెదిరిపోతున్నాయి. సమన్వయ సమావేశాలు ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఈ గ్రూప్ వారి ఎటు దారి తీస్తోందోనన్న చర్చ మొదలైంది. ఇదిలాగే కొనసాగితే తన కూతురిని ప్రజాప్రతినిధిగా చూడాలనుకున్న కడియం కల నెరవేరేనా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో రెండు సమన్వయ సమావేశాలు పెడితే అక్కడ జరిగిన రచ్చను ఆపడానికి పోలీసులే రావాల్సి వచ్చింది. ఓ వర్గం కార్యకర్తలను అరెస్టు చేస్తే తప్ప పరిస్థితి చక్కబడలేదు. వరంగల్ లోక్సభ సన్నాహక సమావేశంలో మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అనుచరులు గట్టిగానే కొట్టుకున్నారు. తన పరిధిలో ఉన్న ప్రాంతంలో తనకు తెలియకుండా ఇతర పార్టీ నాయకులను చేర్చుకోవడంపై మంత్రి కొండా సురేఖ వర్గీయులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అది కూడా మంత్రి కొండా సురేఖ లేకుండానే సమావేశం ఏర్పాటు చేయడంపై ఆగ్రహంతో ఊగిపోయారు. పైగా కొండా దంపతుల సమక్షంలో పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే రేవూరి ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ గొడవకు దిగారు. ఇతర పార్టీలకు చెందిన నేతలకు కాంగ్రెస్ కండువ కప్పుతుండగా కొత్త వాళ్లకు పాత వాళ్లకు మధ్య ఈ గొడవ జరిగింది. ఎప్పటి నుంచో ఉన్నవారిని కాకుండా ఇకపై నిన్నగాక మొన్న వచ్చిన వారిని అందలమెక్కిస్తారా అంటూ ఘర్షణకు దిగారు. బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై జనగామ జిల్లా దేవరుప్పుల భగ్గుమంది. చేరికల విషయం తమకెందుకు చెప్పలేదని కాంగ్రెస్ పార్టీ మండల మాజీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ వర్గానికి చెందిన నాయకులు నిలదీశారు. దీంతో పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి సమక్షంలోని రెండు వర్గాలు గొడవకు దిగాయి. నిజానికి దేవరుప్పుల మండల అధ్యక్షుడిగా ఉన్న కృష్ణమూర్తి గౌడ్ను ఎమ్మెల్యే యశస్విని మార్చారు. అప్పటి నుంచి దేవరుప్పుల కాంగ్రెస్లో విభేదాలు పెరుగుతున్నాయి. ఇప్పుడు చేరికల కారణంగా ఆ గొడవలు తీవ్ర స్థాయికి చేరాయి. మొన్న స్టేషన్ ఖాన్పూర్లోనూ ఇలాగే రచ్చ జరిగింది. ఎమ్మెల్యే కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని తెలియగానే లోకల్ కాంగ్రెస్ నేతలు రగిలిపోయారు. వెంటనే కడియం శ్రీహరికి వ్యతిరేకంగా మీటింగ్ పెట్టారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇందిరా కడియం శ్రీహరి చేరికను వ్యతిరేకించారు. మూడు దశాబ్దాలుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీని, పార్టీ నాయకులను, కార్యకర్తలను కడియం చాలా ఇబ్బంది పెట్టారని చెప్పుకొచ్చారు. మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరతారనే వార్త రాగానే నిర్మల్లోనూ కాంగ్రెస్ శ్రేణులు రోడ్డెక్కాయి. అల్లోల చేరతారనే సమాచారం బయటకు రావడమే ఆలస్యం. ఆయన చేరికను అడ్డుకునేందుకు నిరసనలు మొదలుపెట్టారు. జిల్లా కేంద్రం నుంచి మండలాల వరకు కనీసం వారం రోజులకు పైనే ఆందోళనలు చేశారు. ఓవైపు ఇంత రచ్చ జరుగుతుంటే పార్టీ అధినాయకత్వం మాత్రం చేరికలు జరగాల్సిందేనని అల్టిమేటం ఇచ్చింది. ఏదైతే అదైంది, ముందు నేతలను చేర్చుకుందాం అని తేల్చి చెప్పింది. బీఆర్ఎస్, బీజేపీ నుంచి నేతలు వస్తామంటే ఎక్కడా ఎవరూ అడ్డుకోకూడదని కాంగ్రెస్ సీనియర్లకు, ఎమ్మెల్యేలు, మంత్రులకు క్లియర్గా చెప్పేసింది. కేవలం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే స్థాయి నేతలే కాదు, మండల స్థాయిలోనూ చేరికలు జరగాల్సిందేనని కాంగ్రెస్ అధిష్టానం క్లియర్ విజన్ ఇచ్చింది. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం అందుకు విరుద్ధంగా జరుగుతోంది.
ఎక్కడికక్కడ పాత కొత్త నాయకులు భగ్గుమంటున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే రేపొద్దున బీఆర్ఎస్ కు చెందిన మొత్తం ఇరవై ఆరు మందిని చేర్చుకుంటామంటున్నారు కాంగ్రెస్ నేతలు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మొత్తాన్ని ఖాళీ చేస్తామంటున్నారు. అంటే నలుగురు ఐదుగురు తప్ప బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ చేర్చుకోవడానికే సిద్ధమైనట్టే అర్థం. ఈ విషయాన్ని సీనియర్లు, మంత్రులు కూడా చెబుతున్నారు. మరి మండల స్థాయిలో చేరికలకే ఇలా కొట్టుకుంటుంటే వాళ్లను ఆపడానికి పోలీసులు రావాల్సినంత పరిస్థితులుంటే ఇక మున్ముందు జరిగే చేరికల కారణంగా యుద్ధాలే జరుగుతాయేమో. ఈ పరిస్థితుల్లో పార్టీ అధినాయకత్వం ఇచ్చిన ఆదేశాలను పాటిస్తారా, తమకు పరువు ప్రతిష్టలే ముఖ్యమంటూ వచ్చేవారిని అడ్డుకుంటారా అన్నది చూడాలి.